ఓం శాంతి. ఈరోజటి మురళి పద్దెనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి. జ్ఞానసాగరుడు, శాంతి సాగరుడు, పతిత పావనుడు, సర్వులకు తండ్రి, పరమపిత శివ పరమాత్మ ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఈ విధంగా తెలియజేశారు. ఇప్పుడు ఈ ప్రపంచం వినాశనం కానున్నది. మహాభారత యుద్ధం తర్వాత కొత్త ప్రపంచం వస్తుంది అని. కావున పరమాత్మను స్మృతి చేసి ఆత్మను పావనంగా మరియు సతో ప్రధానంగా తయారు చేసుకొని రాబోయే స్వర్ణిమ ప్రపంచానికి అర్హులుగా తయారు కావాలి అని.
కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. ఈ మాయాలోకమున ఎన్ని నాళ్ళు ఉన్నను, మమతలను వీడక మగ్గిపోవుచున్నను. ఈ మాయాలోకమున ఎన్ని నాళ్ళు ఉన్నను, మమతలను వీడక మగ్గిపోవుచున్నను. పరమపితను తలుచుటకే సమయము లేదా, శివస్మరణం కై మనసు ఉరకలేయదా.
పరమపితను తలుచుటకే సమయము లేదా? శివస్మరణం కై మనసు ఉరకలేయదా? నిన్ను నీవు తెలుసుకో, నిన్న నేడు తెలుసుకో, నిన్ను నీవు తెలుసుకో, నిన్న నేడు తెలుసుకో. రేపటి నీ జన్మకై రూపమునే మార్చుకో. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము. ఈ సృష్టిలోని శ్రేష్టమైన ఆత్మలన్నీయు పరమశివుని చేరుటకు పరితపించుచున్నవి. ఈ సృష్టిలోని శ్రేష్టమైన ఆత్మలన్నీయు పరమశివుని చేరుటకు పరితపించుచున్నవి. మహోన్నతంబైన ఈ మనిషి జన్మలో ఈశ్వరుణ్ణి కనుగొనక ఇడుముల పడినావు. మహోన్నతంబైన ఈ మనిషి జన్మలో ఈశ్వరుణ్ణి కనుగొనక ఇడుముల పడినావు. ఏ క్షణము ఏమవునో ఎరుగలేము మనము, ఏ క్షణము ఏమవునో ఎరుగలేము మనము. తక్షణమే సాగించుము శివనామ స్మరణము, తక్షణమే సాగించుము శివనామ స్మరణము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, రానున్నది స్వర్ణయుగం సుజనుల కోసం. విశ్వమానవాళికిదే మా సందేశం, విశ్వసించు వారికిదే సుస్వాగతము. కానున్నది ఈ యుగము పరిసమాప్తము, కానున్నది ఈ యుగము పరిసమాప్తము.
ఓం శాంతి. భగవాను వాచ. మధురమైన పిల్లలు, పరచింతనను వదిలి మీ కళ్యాణమును చేసుకోండి. మీరు బంగారములా అయ్యి ఇతరులకు దారిని చూపించండి. మధురమైన పిల్లలు, పరచింతనను వదిలి మీ కళ్యాణమును చేసుకోండి. మీరు బంగారములా అయ్యి ఇతరులకు దారిని చూపించండి.
ప్రశ్న: అశరీరిగా అయ్యే అభ్యాసము ఎవరైతే సదా చేస్తూ ఉంటారో వారి ముఖ్య లక్షణాలను వినిపించండి. అశరీరిగా అయ్యే అభ్యాసము ఎవరైతే సదా చేస్తూ ఉంటారో వారి ముఖ్య లక్షణాలను వినిపించండి. జవాబు: వారు హఠముతో తమ కర్మేంద్రియాలను వశపరుచుకోరు. వారి కర్మేంద్రియాలు స్వతహాగా శీతలమైపోతాయి. ఆత్మలైన మనము సోదరులము అన్న స్మృతి స్వతహాగానే ఉంటుంది. దేహాభిమానము వదిలిపోతూ ఉంటుంది. నామరూపాల నశ అంతమైపోతుంది. ఇతరుల స్మృతి వారికి కలుగదు. వారు హఠముతో తమ కర్మేంద్రియాలను వశపరుచుకోరు. వారి కర్మేంద్రియాలు స్వతహాగా శీతలమైపోతాయి. ఆత్మలైన మనము సోదరులము అన్న స్మృతి స్వతహాగానే ఉంటుంది. దేహాభిమానము వదిలిపోతూ ఉంటుంది. నామరూపాల నశ అంతమైపోతుంది. ఇతరుల స్మృతి వారికి కలుగదు. పాట ఉంది, నీవు ప్రేమ సాగరుడవు. ఓం శాంతి. వీరు కేవలం ప్రేమ సాగరుడు మాత్రమే కాదు, వీరు జ్ఞాన సాగరము కూడా. జ్ఞానము మరియు అజ్ఞానము అని రెండు ఉన్నాయి. జ్ఞానము అనగా పగలు. కావున అక్కడ జ్ఞానం అవసరమే లేదు. ఇవి కూడా అర్థం చేయించవలసిన విషయాలు. ఎవరూ వెంటనే అర్థం చేసుకోలేరు. శివబాబా భారతదేశంలోనే వస్తారు. పిల్లల కొరకు కానుకను తీసుకొని వస్తారు. భక్తి ఫలితాన్ని ఇచ్చేందుకు వస్తారు. భక్తి తర్వాత సద్గతి ఉంటుంది. ఈ వినాశనం కూడా తప్పకుండా జరుగుతుంది. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మీరు వింటూ ఉంటారు. నిప్పు అంటుకోగానే ఒకటి రెండు గంటల్లో మొత్తం ఇళ్ళన్నీ తగలబడి భస్మమైపోతాయి. ఇది క్రొత్త విషయం ఏమీ కాదు. వినాశనం తప్పకుండా జరుగుతుంది. సత్యయుగంలో శ్రేష్టాచారులైన మానవులు చాలా తక్కువ మంది ఉంటారు. కావున శ్రేష్టాచారులుగా అయ్యేందుకు ఎంతగా కష్టపడవలసి ఉంటుంది. మాయ ఒక్కసారిగా ముక్కు పట్టుకుంటుంది. ఈ విధంగా పడేవారికి చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. కోలుకునేందుకు ఎంతో సమయం పడుతుంది. అన్నింటికన్నా పెద్ద దెబ్బ కామవికారానిది. కావుననే కామం మహాశత్రువు అని అంటారు. అదే పతితంగా తయారు చేస్తుంది. వికారాలను గురించే గొడవలు జరుగుతాయి. వికారాలను వదలకపోతే దీనికన్నా అంట్లు తోముకోవడం నయము అని అంటారు. నేను ఇల్లు ఊడ్చుకుంటాను కాని పవిత్రంగా తప్పకుండా ఉంటాను అని అంటారు.
ఇందులో ధైర్యం చాలా కావాలి. ఎప్పుడైనా ఎవరైనా బాబా శరణులోకి వస్తే మాయ కూడా యుద్ధం చేయడం మొదలు పెడుతుంది. పంచవికారాల రోగము ఇంకా ఎక్కువగా ఉప్పొంగుతుంది. మొట్టమొదట పక్కా నిశ్చయబుద్ధి కలిగి ఉండాలి. జీవిస్తూ మరణించి ఉండాలి. ఇక్కడి నుండి లంగరు ఎత్తివేయాలి. కలియుగపు వికారి తీరాన్ని మీరు వదిలివేశారు. ఇప్పుడు ఈ యాత్రలో వెళుతున్నారు. మనము అశరీరిగా అయ్యి మన ఇంటికి వెళతాము. మనం ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరములోకి వెళతాము అన్న జ్ఞానము ఆత్మలో ఉంది. మనము గృహస్థ వ్యవహారములో ఉంటూ కమలపుష్ప సమానంగా పవిత్రంగా అయ్యి యాత్రలో ఉంటాము. ఇదంతా ఒక శ్మశాన వాటిక అని బుద్ధిలో ఉండాలి. మళ్ళీ మనము ముక్తిధామంలోకి వెళతాము. బాబా మనకు వారసత్వాన్ని తీసుకునే యుక్తిని తెలియజేస్తున్నారు. పావనంగా అయ్యేందుకు మనము యోగములో ఉంటాము. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనము అవుతాయి. అప్పుడే ఆత్మ శరీరాన్ని వదిలివేస్తుంది. ఈ యాత్ర ఎంత అద్భుతమైనది! కేవలము బాబాను మరియు మీ రాజధానిని స్మృతి చేయండి. ఎంతటి సహజమైన విషయం కూడా కొందరికి గుర్తుండదు. అల్లాను స్మృతి చేయండి చాలు, కానీ మాయ ఆ స్మృతిని కూడా చేయనీయదు. ఇందులో ఎంతో శ్రమించవలసి ఉంటుంది. మన తండ్రి వచ్చారు అని ఆత్మకు జ్ఞానం లభిస్తుంది. ఆత్మ చదువుతుంది కదా. ఆత్మ శరీరం ద్వారా జన్మ తీసుకుంటుంది. ఆత్మలు సోదరులు దేహాభిమానంలోకి రావడం వల్ల అనేక సంబంధాలు ఏర్పడతాయి. ఇక్కడ మీరు సోదరీ సోదరులైపోయారు. పరస్పరము మీరు సోదరులు మరియు సోదరీ సోదరులు కూడా. ఇది ప్రవృత్తి మార్గము కదా. ఇరువురికి వారసత్వం కావాలి. ఆత్మయే పురుషార్థం చేస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించడంలోనే శ్రమ ఉంది. దేహాభిమానం ఉండకూడదు. శరీరమే లేకపోతే ఇక వికారాలు దేనితో చేస్తారు? మనం ఒక ఆత్మ. మనం బాబా వద్దకు వెళ్ళాలి. శరీర అభిమానమే ఉండకూడదు. ఎంతగా యోగులుగా అవుతూ ఉంటారో అంతగా కర్మేంద్రియాలు శాంతమవుతూ ఉంటాయి. దేహాభిమానంలోకి రావడం వలన కర్మేంద్రియాలు చంచలమవుతాయి. తనకు ప్రాప్తి లభిస్తుందని ఆత్మకు తెలుసు. శరీరం నుండి దూరమవుతూ ఉంటాము. తద్వారా కర్మేంద్రియాలు శాంతమవుతూ ఉంటాయి. సన్యాసులు మూలికలు తిని కర్మేంద్రియాలను శాంతపరుచుకుంటారు. అది హఠయోగం కదా.
మీరు యోగము ద్వారా ఈ పని చేయాలి. మీరు యోగము ద్వారా వీటిని వశపరుచుకోలేరా? ఎంతగా ఆత్మాభిమానులుగా అవుతూ ఉంటారో అంతగా కర్మేంద్రియాలు శాంతమైపోతాయి. ఇక్కడ చాలా శ్రమించవలసి ఉంటుంది, కానీ ప్రాప్తి కూడా చాలా ఉన్నతంగా ఉంది కదా. యోగ బలం ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు, కర్మేంద్రియాలపై విజయాన్ని పొందుతారు. కావుననే భారతదేశ యోగము చాలా ప్రసిద్ధమైనది. మీరు మనుషుల నుండి దేవతలుగా, పతితుల నుండి పావనులుగా అవుతారు. ప్రజలు కూడా స్వర్గవాసులే కదా. యోగ బలం ద్వారా మీరు స్వర్గవాసులుగా అవుతారు. బాహుబలం ద్వారా అలా అవ్వలేరు. ఇందులో ఎక్కువ కష్టమేమీ లేదు. కుమారీల కొరకు అస్సలు కష్టమే లేదు. వారు నిర్బంధనులు. వికారాలలోకి వెళ్లారు అంటే చాలా పెద్ద పంచాయతీ మొదలవుతుంది. కుమారిగా ఉండడం చాలా మంచిది. లేకపోతే మళ్ళీ అదర్ కుమారి అన్న పేరు వస్తుంది. యుగలుగా కూడా ఎందుకు అవ్వాలి? ఇందులో కూడా నామరూపాల నష ఎక్కుతుంది. ఇది కూడా ఒక మూర్ఖత్వమే. జంటగా అయిన తర్వాత పవిత్రంగా ఉండేందుకు చాలా ధైర్యం కావాలి. జ్ఞానపు పూర్తి పరాకాష్ట కావాలి. అలా ధైర్యమును ఉంచేవారు చాలామంది ఉన్నారు. కానీ అగ్ని ప్రభావం పడింది అంటే ఇక ఆట అంతమైపోతుంది. కావున కుమారిగా ఉండడం మంచిది అని బాబా అంటారు. అదరు కుమారిగా అయ్యే ఆలోచన కూడా ఎందుకు చేయాలి? కుమారీల పేరు చాలా ప్రసిద్ధమైనది. వారు బాలబ్రహ్మచారిణులు. బాలబ్రహ్మచారులుగా ఉండడం మంచిది. ఎంతో శక్తి ఉంటుంది. ఇంకెవరి స్మృతి కలగదు. అయినా మీకు ధైర్యం ఉంటే చేసి చూపించండి. కానీ ఇందులో ఎంతో శ్రమ ఉంది. జంటగా అయితే ఇద్దరు అవుతారు కదా. కుమారిగా ఉంటే ఒక్కరే ఉంటారు. ఇద్దరి వల్ల ద్వైతం ఏర్పడుతుంది. ఎంత వీలైతే అంతగా కుమారిగా ఉండడం మంచిది. లేకపోతే ధర్మరాజపురిలో శిక్షలు తినాల్సి వస్తుంది. కుమారి అయితే సేవకు వెళ్ళగలదు. బంధనాలలో ఉండటం వల్ల ఆ బంధనాలు వృద్ధిని పొందుతూ ఉంటాయి. బుద్ధిని చిక్కులలోకి తెచ్చే అటువంటి వలను అసలు ఎందుకు పరుచుకోవాలి? ఇటువంటి వలలో చిక్కుకోవడం మంచిది కాదు. కుమారీలుగా ఉండడం చాలా మంచిది. కుమారీలు ఎంతో పేరును కూడా తెచ్చారు. కన్నయ్య అన్న పేరు కూడా ఎంతో మహిమ చేయబడుతుంది. కుమారీలుగా ఉండడము చాలా మంచిది. వారికి ఇది చాలా సహజము. విద్యార్థి జీవితము పవిత్ర జీవితం కూడా. బుద్ధి కూడా ఫ్రెష్గా ఉంటుంది. కుమారులు భీష్మ పితామహులుగా అవ్వాలి.
కల్పం పూర్వం కూడా అలా ఉన్నారు. కావుననే దిల్వాడ మందిరము స్మృతి చిహ్నంగా ఉంది. ఇప్పుడు బాబా తనను స్మృతి చేయమని పిల్లలకు ఆజ్ఞను ఇస్తున్నారు. మిగిలిన విషయాలన్నింటినీ వదిలి మీరు మీ కళ్యాణం చేసుకోండి. బాబాను స్మృతి చేయడంలోనే కళ్యాణం ఉంది. ఏదైనా పొరపాటు జరిగితే, పిల్లలు పడిపోతే మీరు పరచింతనను వదిలి మీ కళ్యాణం మీరు చేసుకోండి. ఇతరుల చింతనలోకి అసలు మీరు వెళ్ళనే వెళ్ళకండి. మీరు బంగారములా అవ్వండి. ఇతరులకు కూడా దారిని చూపించండి. సతో ప్రధానులుగా అయ్యేందుకు ఒకే ఒక్క ఉపాయం ఉంది. పావనులుగా అవ్వకుండా ముక్తిధామంలోకి వెళ్ళలేరు. ఉపాయం ఒక్కటే, తద్వారా అంతిమతి సోగతి కలుగుతుంది. అనగా అంతిమ సమయంలో ఉన్న సంకల్పాన్ని బట్టి గతి ఏర్పడుతుంది. పరచింతన విషయాలన్నింటినీ వదిలేయండి, లేకపోతే మిమ్మల్ని మీరు నష్టపరుచుకుంటారు. బాబా శాపమునియ్యడం లేదు. శ్రీమతంపై నడవకపోతే మిమ్మల్ని మీరే శ్రాపితం చేసుకుంటారు. అచ్చా. मीठी मीठी सिकलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య సారము ఫస్ట్ పాయింట్, నిశ్చయ బుద్ధి కలవారిగా అయ్యి జీవిస్తూనే ఈ పాత ప్రపంచము నుండి మీ లంగరును ఎత్తివేయాలి. బాబా ఇచ్చే ప్రతి ఆజ్ఞను పాలన చేసి మీ కళ్యాణమును చేసుకోవాలి. నిశ్చయబుద్ధి కలవారిగా అయ్యి జీవిస్తూనే ఈ పాత ప్రపంచము నుండి మీ లంగరును ఎత్తివేయాలి. బాబా ఇచ్చే ప్రతి ఆజ్ఞను పాలన చేసి మీ కళ్యాణమును చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఇతరుల చింతనను వదిలి మీ బుద్ధిని స్వచ్ఛంగా బంగారంగా తయారు చేసుకోవాలి. వ్యర్థమైన గొడవలలో పరచింతనలో మీ సమయాన్ని నష్టపరుచుకోకూడదు. యోగబలం ద్వారా మీ కర్మేంద్రియాలను శాంతిగా శీతలంగా చేసుకోవాలి. ఇతరుల చింతనను వదిలి మీ బుద్ధిని స్వచ్ఛంగా బంగారంగా తయారు చేసుకోవాలి. వ్యర్థమైన గొడవలలో పరచింతనలో మీ సమయాన్ని నష్టపరుచుకోకూడదు. యోగబలం ద్వారా మీ కర్మేంద్రియాలను శాంతిగా శీతలంగా చేసుకోవాలి. వరదానము, నేను అతిథిని అన్న వృత్తి ద్వారా ప్రవృత్తిని శ్రేష్టంగా మరియు స్థితిని ఉన్నతంగా తయారు చేసుకునే సదా అతీత భవ. నేను అతిథిని అన్న వృత్తి ద్వారా ప్రవృత్తిని శ్రేష్టంగా మరియు స్థితిని ఉన్నతంగా తయారు చేసుకునే సదా అతీతంగా కండి.
విస్తారము. ఎవరైతే స్వయమును అతిథిగా భావిస్తూ నడుచుకుంటారో వారు దేహమురూపి గృహము నుండి కూడా నిర్మోహులుగా అయిపోతారు. అతిథికి నాది అంటూ ఏమీ ఉండదు. అన్ని వస్తువులను ఉపయోగిస్తారు, కానీ నాది అన్న భావం ఉండదు. వారు సదా సాధనాలను ఉపయోగిస్తూ కూడా ఎంతగా అతీతంగా ఉంటారో అంతగా బాబాకు ప్రియమైన వారిగా ఉంటారు. దేహము, దైహిక సంబంధాలు మరియు వైభవాల నుండి సహజంగా అతీతంగా అయిపోతారు. ఎంతగా అతిథిని అన్న వృత్తి ఉంటుందో అంతగా ప్రవృత్తి శ్రేష్టంగా మరియు స్థితి ఉన్నతంగా ఉంటుంది. ఎవరైతే స్వయమును అతిథిగా భావిస్తూ నడుచుకుంటారో వారు దేహమురూపి గృహము నుండి కూడా నిర్మోహులుగా అయిపోతారు. అతిథికి నాది అంటూ ఏమీ ఉండదు. అన్ని వస్తువులను ఉపయోగిస్తారు, కానీ నాది అన్న భావము ఉండదు. వారు సదా సాధనాలను ఉపయోగిస్తూ కూడా ఎంతగా అతీతంగా ఉంటారో అంతగా బాబాకు ప్రియమైన వారిగా ఉంటారు. దేహము, దైహిక సంబంధాలు మరియు వైభవాల నుండి సహజంగా అతీతంగా అయిపోతారు. ఎంతగా అతిథిని అన్న వృత్తి ఉంటుందో అంతగా ప్రవృత్తి శ్రేష్టంగా మరియు స్థితి ఉన్నతంగా ఉంటుంది. స్లోగన్: మీ స్వభావమును నిర్మలంగా చేసుకున్నట్లయితే ప్రతి అడుగులోనూ సఫలత ఇమిడి ఉంటుంది. మీ స్వభావమును నిర్మలంగా చేసుకున్నట్లయితే ప్రతి అడుగులోనూ సఫలత ఇమిడి ఉంటుంది. ప్రకాశమణి దాది గారి అమూల్య ప్రేరణ పాయింట్: మనందరి హృదయరాముడు ఒక్క బాబానే. హృదయపూర్వకమైన మాటలు వారితోనే ఉండాలి. ఎప్పుడూ ఏ దేహదారిని మిత్రునిగా చేసుకుని వారితోటి వ్యర్థ చింతన మరియు పరచింతన చెయ్యకూడదు. ప్రకాష్మణి దాదీజీ విశేషత పాయింట్: దివ్య బుద్ధి, దివ్య దృష్టిని ఇచ్చే వరదాని. దాదీగారు తమ బుద్ధిని ఎంతో దివ్యంగా మరియు పవిత్రంగా పెట్టుకున్నారు. నా బుద్ధి అనేది లేనే లేదు. బుద్ధిశాలురకు బుద్ధిశాలి బాబా ఉన్నారు. వారే మనకు దివ్య బుద్ధిని మరియు దివ్య దృష్టిని వరదానంగా ఇచ్చారు అనేవారు. బుద్ధి యొక్క అభిమానము దాదీకి ఎప్పుడూ రాలేదు. ఈ విశేషతతోటే దాదీగారు ఫాలో ఫాదర్ చేయడంలో నంబర్ వన్ అయ్యారు. వారికి దివ్య దృష్టి వరదానంగా లభించింది. వారు ట్రాన్స్లోకైతే వెళ్ళేవారు కాదు, కానీ ఎప్పుడూ బాబా గదిలోకి వెళ్ళినా బాబా వారికి ఏదో ఒక సందేశాన్ని ఇచ్చేవారు.
ఆ నష మరియు నిశ్చయంతోటే బాబా నాకు ఈరోజు ఇది చెప్పారు, ఈ సేవ కోసము చెప్పారు, ఇప్పుడు ఈ సేవ చేయాలి లేక చేయకూడదు అనేవారు. వారి ప్రేరణలతోటే పూర్తి భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో జరపబడిన పెద్ద పెద్ద మెగా ప్రోగ్రాంలు ఎంతో సఫలమయ్యాయి. అచ్చా, ఓం శాంతి.